హలో అండి, నమస్తే అండి అందరికీ.
బాగుంది కలర్.
నేను మా సుబ్రహ్మణ్యం గారి షాప్కి వచ్చాను. చూసేయండి చీరలు ఎంత బాగున్నాయో చూద్దరు కానీ ఒక్క నిమిషం ఉండండి.
సుబ్రహ్మణ్యం కొట్టు ఎన్నోసార్లు పాపం తీసి పెట్టమంటాడు. మిమ్మల్ని తెస్తాను, బాగా తీసుకోండి. ఏం చీరలు తెస్తున్నారు? అక్కడికి ఏమున్నాయి? అక్కడే ఉన్నాయి కాటన్ చీరలు. అక్కడ ఉన్నాయా?
ఇక్కడ అన్ని ఫ్యాన్సీ శారీస్ ఉంటాయండి, చాలా బాగుంటాయి చీరలు అయితే. నేను ఎప్పుడు ఇక్కడే కొంటా కాటన్ చీరలు. చూసేయండి, ఇంకా చూపెడతా.
బాగుందండి కలరు, బ్లూ
గ్రీన్ అండి.
బాగుంది. జాకెట్ వేసుకుని చీర.
లేదండి. ఈ చీర అక్కడ
నాకన్నారు కాబట్టి బాగుంది, బాగుంది, బాగుంది రాజీ గారు, కొనుక్కోండి. వేసుకొని తీయట్లేదులే. బాగుందండి, ఉంచుకోండి. డ్యామేజ్ ఎక్కడొచ్చిందో బాబోయ్, సీపోర్ట్ వచ్చేస్తుంది. చెప్పండి మీరే. ఈ 200 ఏ అన్నది అడగండి, అంతే అంట. డ్యామేజ్ రెండు ముక్కలు డ్యామేజ్ ఏదో ఒకటి ఉంటుంది. ఇంక ఇలాంటిది కొన్నాను నేను సేమ్. బాగుందండి, బాగుంది కలర్. ఎల్లో పిచ్చి కదా, అంచు కూడా బాగుంది. జాకెట్ ఎప్పుడు అంత అలాగే తగిలిస్తారు. మొన్న తగిలిచ్చారు చీర, కొనుక్కోను అనుకుంటానా తగిలిస్తారు. ఎక్కడుందే? ఏం కాదమ్మా, ఎక్కడో ఉంటుంది. సుబ్రహ్మణ్యం షాప్లో ఫ్రెష్ అన్నీ చెప్పడం. బాగుందా? కలర్ బాగుంది.
చూసారా, ఈ చీర అయితే తీసేసారండి నాకే. ఎల్లో బాగుంది కదండి. బ్లౌజ్ అయితే లేదు, వేరే బ్లౌజ్ అయితే తీసుకున్నాను.
ఉంటుంది, మనకు కనపడదు.
అలాగే ఇంకో గ్రీన్ చీర ఒకటి తీసేశారు. అసలు నేను చీరలు తీసుకుందామని వెళ్ళలేదండి, తీసేశారనమాట. అగా ఆవిడ ఆ చీర తీసుకున్నారు. సూపర్ నెట్ అంట, అది కాస్ట్ ఎక్కువే. చూసారా చీరలు ఎంత బాగున్నాయో. ఆయనే సుబ్రహ్మణ్యం గారు, షాపు ఓనర్.
బాగుంటాయండి చీరలు. ఎక్కడెక్కడి నుంచో ఇగో ఈ చీర కూడా నాకే తీసేసింది మా రాజీ గారు. ఎక్కడి నుంచో వచ్చి కొనుక్కుంటారండి చీరలు ఇక్కడికి, బాగుంటాయి. చూసారా? ఇదండి మా సుబ్రహ్మణ్యం గారి షాపు గురించి నేను చెప్పేది. Thank you అండి.